ఈ నెల ఇరవై నాలుగో తారీఖున కొత్తగూడెం జిల్లా కేంద్రంలో మాదిగల ఆత్మీయ జ్ఞాన వనభోజనాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మీడియా ద్వారా అందరికి మాదిగ జాతి అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రచారాన్ని మాదిగ సమాజంలోకి తీసుకెళ్లేందుకు మాకు సహకారాన్ని అందిస్తున్నటువంటి జీటీవీకి, అదేవిధంగా ఎంఎన్ఆర్ టీవీలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే మాదిగ జాతిని ఐక్యం చేసేందుకు, వారి అభ్యున్నతిని మరింత పెంచేందుకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది కొత్తగూడెం ప్రాంతంలో. అదేవిధంగా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగ ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా ఈ యొక్క జ్ఞాన వనభోజనాల కార్యక్రమానికి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగ పెద్దలందరూ కూడా సమిష్టిగా ఒక మంచి నిర్ణయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మరి కోసపాటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా చదలవాడ సూర్యన్న గారు, వీరిద్దరి సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమం నడుస్తూ ఉన్నది. కావున గతంలో ఎన్నడూ లేని విధంగా మాదిగ జాతిని ఐక్యం చేసేందుకు ఈ యొక్క కార్యక్రమం రూపకల్పన జరుగుతూ ఉన్నది. కావున కొత్తగూడెం, అదేవిధంగా పరిసర ప్రాంత మాదిగ ప్రజలందరూ, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల్లో ఉన్నటువంటి మాదిగ జాతి పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే పద్ధతుల్లో ఏదైతే నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గత సంస్కృతిని, మాదిగ జాతి చరిత్రని పెంపొందించే విధంగా ఈ యొక్క కార్యక్రమం జరగబోతా ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి మరి అడ్లూరి లక్ష్మణ్ గారు మంత్రి గారు, అదేవిధంగా మరి స్థానిక శాసనసభ్యులు కోననేని సాంబశివరావు గారు, అదేవిధంగా మరి మందకృష్ణ మాదిగ గారు వారిని కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. వారితో పాటు మిగతా రాష్ట్ర నాయకత్వం, మాదిగల్లో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వాన్ని కూడా మేము ఆహ్వానించడం జరుగుతూ ఉంది. కావున రంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఒక మాదిగ కుల పండుగగా జరుగుతున్నటువంటి ఈ వేదికకు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా కుటుంబ సమేతంగా, ముఖ్యంగా మహిళలను భాగస్వామ్యం చేసే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని, అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ యొక్క టీవీల తరపున, ఈ యొక్క మీడియా తరపున మరి మాదిగ సమాజానికి మేము తెలియపరుస్తా ఉన్నాం.
నా పేరు కూసపాటి శ్రీనివాస్ మాదిగ. నేను మాదిగ దండోరా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కింది స్థాయిలో ఐక్యతతో మన కుటుంబాలు అన్నీ కలిసి రావాలని, అట్లాగే ఈ మాదిగ మాదిగ మాది మాదిగ ప్రజానికానికి రెండు వందల రూపాయల ప్రతి ప్రతి సంవత్సరము ఒక ఎల్ఐసి పాలసీ లాంటిది చేయాలని ఈ ఐక్య సంఘాలు దాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. అట్లాగే ఆ భవన నిర్మాణ కార్మిక సంఘంలో ఇంకా అనేక అనేక అసంఘటిత కార్మికుల రంగంలో పనిచేస్తున్న ఆ మాదిగ కార్మికులకు అందరికీ కూడా అలాగే దాని లేబర్ కార్డులు కూడా రిజిస్ట్రేషన్ చేయాలని, ఇంకా మాదిగ వధువరులు ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళ కోసం ఒక స్టాల్ ఏర్పాటు చేసి అక్కడ దాన్ని పెట్టడం జరిగింది. రానున్న కాలం రానున్న కాలం ఈ యొక్క సంస్కృతిని ఇంకా ఐక్యతతో ఇంకా ముందుకు తీసుకెళ్లి మేము ఈ సంఘాలు ఐక్య సంఘాలు కలిసి పనిచేస్తాయని ఈ ప్రా ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి మాదిగ కుటుంబం కూడా కుటుంబ సమేతంగా, ఎందుకంటే ఈ ప్రాంతంలో పెద్ద కులాల వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి పెద్ద పెద్ద నాయకులు వచ్చి వాళ్ళ సంఘీభావం తెలియ వాళ్ళ వాళ్ళ ఫంక్షన్స్కి అటెండ్ అయ్యారు. ఇందులో కూడా మేము అనేది ఏంటంటే మా మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరూ కూడా తప్పకుండా హాజరవుతారు. మీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి మాదిగ కుటుంబం కూడా ఖచ్చితంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది ఈ ఈ జాతికి అని మేము తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
జై మాదిగ, జై భీమన్న. ఇరవై నాలుగో తారీఖు మాదిగ వనభోజనాలు ఈ యొక్క నెల ఇరవై నాలుగో తారీఖున మామిడి తోటలో మాదిగ వనభోజనాలు పెట్టడం జరిగింది. పెద్దలందరూ ఆధ్వర్యంలో మంద హనుమంత్ గారు, అలాగే కుసపాటి శ్రీనివాస్ గారు, మరొకరు బొమ్మెర సీనన్న గారు, మిగతా అందరితో కలిపి ఈ యొక్క మాదిగ వనభోజనాలు పెట్టడం జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖున పెద్ద ఎత్తున మాదిగ సోదరులందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ, పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మాదిగ వనభోజనాలు అంటే మాకు సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి మార్పాక రమేష్ అన్న గారు కూడా దీంట్లో భాగస్వాములై మా అందరినీ చైతన్యపరిచే విధంగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ ప్రోగ్రానికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆయన కూడా ఆ సార్ కూడా వస్తే బాగుంటుందని కోరుకుంటా ఉన్నాం. మరొక వ్యక్తి చీకటి కార్తీక్ కూడా ఇందులో భాగస్వాముడై మా తమ్ముడు ఆ అందరితోటి ఏకమై భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందరూ కూడా కొత్తగూడెం నలుమూల నుంచి రావాలని కోరుకుంటూ, అలాగే జీటీవీ ఎంఎన్ఆర్ ఛానళ్లలో లైవ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ రోజు సిటీ కేబుల్లో కూడా లైవ్ వస్తుంది. మీరు అందరూ తిలకించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీములు, జై భీమ్.
ఈ నెల ఇరవై నాలుగో తేదీన సోమవారం ఈ కొత్తగూడెం పట్టణంలో సంబంధించినటువంటి రామచంద్రన్ డిగ్రీ కాలేజీ ఎదురుగా మామిడి తోట కార్తీక మాస వనభోజనాల ప్రాంగణంలో మాదిగ కుల పెద్దలందరూ కలిసి కుల భోజనాలు నిర్వహించాలని చెప్పి ఆత్మీయ కుల భోజనాలుగా నిర్వహించుకోవటం జరిగింది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భాగంగా అన్ని పట్టణాల్లో ఉండబడినటువంటి పెద్దలందరికీ చెప్తూ, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండబడినటువంటి ప్రజానీకానికి మొత్తం కూడా పెద్ద ఎత్తున పాంప్లేటు విని పాంప్లేటు వారికి స్వాగతంగా ఇనివే మరి ఏదైతే ఉన్నదో ఆ కరపత్రాల్ని పంచుకుంటూ మరి అందరినీ కూడా ఒక కదిలిక చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ఒక్క కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా మాదిగ సమాజం మొత్తం కూడా ఈరోజు చెల్లా చెదురై ఏదైతే రకరకాల పార్టీలలో రకరకాల సంఘాలలో మరి ఇమిడిపోయి ఉన్న క్రమంలో ఈ ఒక్క వనభోజనాల కార్యక్రమానికైనా అందరూ ఒక ఏకదాటిపై వచ్చి ఈ వనభోజనాల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు అనే కార్యక్రమాన్ని ఈరోజు చేయటం జరుగుతూ ఉంది. దానికి ఇక్కడ ఉండబడినటువంటి కార్యనిర్వాహకులుగా ముఖ్యంగా కూసపాటి శ్రీనివాసు, అదేవిధంగా చదలవాడ సూరి గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మరి నాయకులు మరి ఏల్పుల భాస్కర్ గారు, అదేవిధంగా దూడపాక శివ గారు, అదేవిధంగా మురళీ గారు, జేడి శ్రీనివాస్ గారు, ఈ విధంగా ఈ యొక్క పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
మీడియా మిత్రులకు జై భీములు తెలియజేస్తూ, మరి నా పేరు మోదుగు జోగారావు, మాదిగ జేఏసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీని. నవంబర్ ఇరవై నాలుగో తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని రామచంద్ర డిగ్రీ కాలేజీలో ఎదురుగా ఉన్నటువంటి మామిడి తోటలో మాదిగలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఏర్పాటు చేస్తున్నటువంటి వనభోజనాలు విజయవంతం చేయాలనేసి మాదిగ సంఘాల ఐక్యవేదిక నుంచి మేము పిలుపునిస్తున్నాం. మరి జిల్లా నలుమూలల నుంచి కూడా ఆ రోజు సోమవారం వచ్చింది, శనివారం ఆదివారం సెలవని మాదిగ సమాజం ఆలోచించకుండా మేలుకొని మన ఐక్యతను చాటడానికి మీరందరూ గత సంవత్సరం ఏ విధంగా అయితే అదే మామిడి తోటలో సూర్య నాయకత్వంలో అదేవిధంగా మాదిగ యువకులతో ఏర్పాటు చేసినటువంటి వనభోజనాలను ఏ విధంగా అయితే మీరు విజయవంతం చేసినారో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు సోమవారం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగ సోదరులందరూ కూడా కుటుంబాలతో సహా విద్యార్థులు, యువకులు, అదేవిధంగా శ్రేయోభిలాషులు, మేధావులు అందరూ కూడా ఆ యొక్క వనభోజనాలు విజయవంతం చేయాలని కోరుతున్నాం. Thank you, thank you అండి. జై భీమ్, జై మాదిగ.
అందరికీ జై భీములు, జై మాదిగ. నవంబర్ ఇరవై నాలుగో తారీఖు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతున్న వనభోజనాల కార్యక్రమానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న మాదిగలందరూ ఐక్యంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే మరి ఈ యొక్క వనభోజనాల కార్యక్రమానికి మంత్రివర్యులు అడ్డూరి లక్ష్మణ్ గారు, అలాగే టిఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ గారు, అలాగే పిడమర్తి రవి గారు, అలాగే ప్రజా గాయకుడు సోమన్న గారు, వీళ్ళందరూ విచ్చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళందరినీ మనము వాళ్ళ ఆటపాటలతో అలాగే వాళ్ళ స్పీచ్లతో మరి మనకు మనకున్న అవగాహన కానీ అలాగే మన ఐక్యతను మనం వాళ్ళ ముందు చాటాలని చెప్పి కూడా నేను ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి నేను అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే మండలాల్లో ఉన్నారో వాళ్ళందరికీ మేము కొంతమంది తెలియజేయలేకపోయినా వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని నవంబర్ ఇరవై నాలుగో తారీఖు జరుగుతున్న వనభోజనాల కార్యక్రమాన్ని అందరము మాదిగ సంఘాల ఐక్య వేదిక నుండి అందరం కలిసి దీన్ని విజయవంతం చేసి ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ముఖ్య అతిథులుగా మరి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా రా రావడం జరుగుతుంది. కాబట్టి అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా నేను మాదిగ సంఘాల నుంచి తెలపడం జరుగుతూ ఉంది. జై భీమ్, జై మాదిగ.